అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా చూసి తీసుకోండి. మీరుంటూ కూడా రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సుమారుగా ఇది రెంట్కి ఇచ్చుకుంటే 25,000 రెంట్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 33,20,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో కమర్షియల్ ప్రాపర్టీ, అసలు మిస్ చేసుకోకండి. కింద 3 షాపులు అయితే వచ్చినాయి అనమాట. పైన రెసిడెన్షియల్ హౌస్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్న 75% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, ఇంకో రోడ్డు 27 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 36 వెడల్పు, 19 లోతు అయితే వస్తుంది. మొత్తంగా 77 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1045 ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది కింద పైన కలిపి. ఇది పడమర ఉత్తరం కార్నర్ బిట్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది హౌస్ అనమాట అండి. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 33,20,000 అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది 34 లక్షలు కావచ్చు, 40 లక్షలైనా కావచ్చు. ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక పైన పిల్లర్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట అండి. షెడ్ కానీ స్లాబ్ కానీ వేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో పెనమలూరు మండలం వణుకూరు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. అసలు మిస్ చేసుకోమాకండి. మేముంటూ రెంట్స్కి ఇచ్చుకోవడానికి ఒక హౌస్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి లైవ్లో విజిట్ చేయండి, మీకు కూడా నచ్చుతుందనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.